Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే నచ్చితే మాత్రం, కొత్త వాళ్ళు అయితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొడతారు, అదే ఒక లైక్ కొడతారు అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఇస్తేనే కదా నాకు ఇంకా తీయాలనిపించేది. ఈరోజు మన గార్డెన్లోకి వచ్చాను. అసలు వర్షాలకి అండి చెట్లు కూడా కొన్ని పాడవుతుంది. మరీ ఏదైనా అంటారు చూడు, అతివృష్టి దేనికి మంచిది కాదు. అటు వాన లేకుండా ఇబ్బంది, ఇటు వాన ఎక్కువ ఉన్నా ఇబ్బంది. మీకు కొన్ని చూపిస్తాను. అందుకు మన సొరకాయ కొంచెం పెద్దగా అయిపోయింది. అలానే అసలు ఇది చూడు బీరకాయ, ఇదేది బీరకాయ ఫ్లవర్స్ అన్ని భలే ఉన్నాయి చూడటానికి, ఎంత పెద్దగా అనిపిస్తాయి కదా. అలానే అసలు ఇంకొక విషయం చూపిస్తానమ్మా. నీళ్ళు ఎక్కువైతే టమాటా చెట్లకు మాత్రం ఎలా అయిపోద్దో చూడండి. అలానే ఇక్కడ ఒక పురుగు వచ్చింది, ఎట్లా కనిపిస్తుంది, ఇది ఇదిగో ఉంది. దీంట్లోంచి అది పౌడర్లా చూడండి ఎలా రాలిపోతుందో మొత్తానికి. అదిగోండి, ఆ కట్టెని అంతగానో పౌడర్లా తొలిసేస్తుందండి పురుగు అయితేను. దాంట్లో ఉందేమో కనిపించట్లేదు నాకు ఇప్పుడు, లోపలికి ఉంటుంది, చాలా పెద్దగా తొలిసింది. ఇదిగోండి చూడండి ఎంత పౌడర్ పౌడర్గా చేసేసిందో చెక్కని. చేతుల పురుగు అసలు ఏమంటో తెలీదు. అలానే టమాటా చెట్లకు నీళ్ళు ఎక్కువైతే ఎలా అయిపోతాయో. మా కాడ ఏంటంటే వర్షం అసలు ఏం పడుతుందో కదా, ఇవన్నీ పనికి రావమ్మా. ఇదిగో ఎంత ఖరాబ్ అయిపోయినాయి చూడు. సో ఈ టమాటాలన్నీ ఇప్పుడు వేస్ట్ అయిపోయినాయి. ఇదిగో ఇక్కడ కూడా ఏడబట్టిన చెట్టుకి నాలుగు పోయినాయి, నువ్వు ఇంకెక్కడ పండుతాయి? ఇదిగో ఇలా వచ్చినాయి అంటే ఇంక వేస్ట్ అయిపోయినట్టే. టమాటా చెట్లకు నీళ్ళు ఎక్కువ పనికి రాదమ్మా, నీళ్ళు తక్కువ ఉంటేనే. ఇదిగో ఇంత పైకి ఉన్న చెట్లలో కూడా ఇదిగో ఇప్పుడు ఎన్ని కాయలు అక్కడ కోసేసానో మీకు కనిపిస్తుంది కదా, అట్లా అయిపోయి టమాటాలు లేకుండా పోయినాయి. వంగ చెట్లు మాత్రం ఈ వానకు మాత్రం బాగా తట్టుకున్నట్టు వచ్చి ఫుల్ పూతండి. ఈ మధ్యకాలం తక్కువ వచ్చినాయి, అప్పుడు బాగా ఫుల్ వచ్చినాయి, ఇప్పుడు తక్కువ వచ్చినాయి కదా. అసలు ఎట్లుందో పూతంటే చూస్తుంటే ఎంత బాగుంటుందో. అంటే ఫోన్లో నాకు ఎంత క్లారిటీ చూపిస్తున్నానో లేదో కానీ రియల్గా చూస్తుంటే మాత్రం ఒక గుత్తికి ఇది చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో, 6 ఉన్నాయి, 6 కాయలు అవుతాయమ్మా. ఈ పెన్నాడు వంకాయలు మాత్రం ప్రతి వాళ్ళు మాత్రం 2-3 చెట్లు వేసుకుంటే మాత్రం బాగుంటుంది. ఇదిగోండి బెండకాయలు చెట్టు ఈ పోయినసారి చెట్టులు లేవు, ఇప్పుడు వచ్చాయి మళ్ళీ కొన్ని. అసలు ఎట్లా అనిపిస్తుందో. కొంతేమో కొన్నిటికి మాత్రం వర్షం ఎక్కువైనా పర్లా, కొన్నిటికి మాత్రం వర్షం ఎక్కువైతే మాత్రం చెట్లు, మిరప చెట్లు, టమాటా చెట్లకి వర్షం ఎక్కువ ఉండకూడదు, కొంచెం తక్కువ ఉండాలి. అంటే మనం పోసే నీళ్ళు కూడా ఎక్కువగా పోయకూడదు అని అర్థం.
అసలు మళ్ళీ ఊడ్చి మళ్ళీ ఒకసారి చేద్దామంటే ఎక్కడండి మాకు ఎన్ని టైం. ఇప్పుడు కూడా ఆల్రెడీ ఇట్లా చూస్తున్నారా, వచ్చేసిద్ది, కొద్దిసేపట్లోనే వర్షం వచ్చింది అన్నట్టుంది. అదొకటి. ఇంకో ముచ్చట మీకు చెప్పాలనుకుంటున్నానమ్మా. ఈ మధ్య నేను కూరగాయలు చాలా వరకు, ఎందుకంటే మన గార్డెన్లో వచ్చిన కూరగాయలతోనే నేను ఇల్లు చాలా వరకు గడుపుకుంటానమ్మా, ఎక్కువ బయట కొన్ను. అలా నిన్న వస్తే సొరకాయ లేవు కదా అని చెప్పి తీసుకుందామని అడిగితే 50 రూపాయలు అంటే చిన్నగా ఉందండి అది. ఎంత 1.5 కిలో సొరకాయ వచ్చి 50 రూపాయలు అంట అని అంటున్నాడు. సొరకాయ ఎంత అంటే 1.5 కిలో ఉంటుందమ్మా 50 రూపాయలు అన్నాడు. ఏంటి అంత అట్లా అమ్ముతున్నారు అన్నమాట ఇప్పుడు బయట. నేను 2 సంవత్సరాల నుంచి మొహ అంటే నెలలో ఒక్కసారి తెచ్చుకుంటానండి, ఏమి లేనివి. అందులో పచ్చిమిరపకాయలు అన్నీ కూడా మన గార్డెన్లో వస్తున్నాయి కాబట్టి దేనికి పోవటం లేదు. మళ్ళీ అక్కడ ఒక టమాటా కుళ్ళిపోయిందండి. ఇదిగోండి, ఇది కూడా పోయింది చూడు. ఇంత పచ్చిగానే ఉన్నాయి, ఎట్లా పోయినాయి కదా. ఇంకా కోసి అక్కడ వేయటమే, బుట్ట అక్కడెక్కడో పెట్టి మాట్లాడుకుంటే ఇలా వచ్చేసాను. మాకు మాత్రం అసలు మా ఊర్లో అండి వర్షం అనేదే లేదండి అసలు. అంటే అటు మరీ ఎండాకాలం లాగుంది, ఇక్కడేమో అది బిందెలతో పోయటం కూడా కాదండి, గంగాళాలతో దొల్లిచ్చినట్టు వర్షం పడుతుంది ఇక్కడేమో. అక్కడేమో అస్సలు లేదు. అలానే ఇంకా ఇంకొకటి ఏంటి ఎక్కువ అలా అలానే అంటున్నాను. టమాటా నారు చూడండి ఎలా వచ్చిందో. మీకు చూపించి మన గార్డెన్లో వచ్చిన టమాటా కాయ కొంచెం ఏదో బాగాలేదని చెప్పి ఆ రోజు వేసాను. కొంచెం వర్షాలు తగ్గినాయి అంటే ఇది కలుపు అంతా తీయాలమ్మా. ఎక్కువ తులసి చెట్లు అవసరం లేకుండా వచ్చేస్తున్నాయి. ఈ మొగ్గలు కూడా చూడు, గులాబీలు ఎలా ఉన్నాయో అసలు చూస్తుంటే భలే అనిపించింది నాకు. ఒక్క గులాబీ చెట్టు అప్పుడు ఎండిపోయిందని చెప్పి అది తీసి మార్చుకుందాము అంటే అసలు ఎక్కడ కుదురుతుందండి, కొంచెం కానీ తెరపిస్తే కదా. మొత్తం ఓడుద్దామంటే ఇది ఇప్పుడు ఇక్కడ ఉండే లోపే వచ్చిద్దేమో అన్నట్టు ఉంది. ఇక పండు మిరపకాయలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఇదిగో మిరప చెట్లు కూడా చూడండి పండిపోతున్నాయి చూడు. అంటే నీళ్ళు ఎక్కువైతే మిరప చెట్లకు కూడా మంచిది కదమ్మా. ఈ మాత్రం కొమ్మలు పెట్టాలండి. ఇలాంటి టైంలో కొమ్మలుగా నాటుకుంటేనే ఇది సీడ్ అనేది రాదు, అస్సలు రావు. కొమ్మలు నాటుకుంటేనే వస్తాయి. తమ్మకాయలు ఉన్నాయమ్మా, కోసుకుందాము, మీకు చూపిస్తాను ఉండండి. తమ్మకాయలు ఎలా ఉన్నాయో కొన్నే ఉన్నాయి. కాకరకాయలు ఉన్నాయి ఒక 2-3. నాకు ఇప్పుడు చిన్న వంకాయలు కావాలని వచ్చాను, కొంచెం అది తీసుకెళ్ళి చిన్న వంకాయ కూర చేయాలన్నట్టు, అది దేశీ వంకాయ అంట కదా, దాని గురించి వచ్చాను పైకి. ఎలా పీకుతున్నట్టుంది అయితే పిల్లలు ఉంటే వీడియో తీస్తారు, వాళ్ళు లేరు కదా ఎవరు, అందరూ స్కూల్కి వెళ్ళారు. అంటే లేట్గా వచ్చిన టైం 9:30 అవుతుంది. కొంచెం చేద్దాము. చూడండి అసలు కొన్ని అయితే మాత్రం వర్షం పడితే కొన్ని చెట్లు ఇది వీటికేం కాదండి, దీంట్లో కూడా కంపోస్ట్ అయితే ద్రాక్ష చెట్టు చూడండి ఎలా వచ్చిందో.
ఇదిగో కాకరకాయ. ఈసారి కాకరకాయలు పెద్దగా రాలేదండి, తక్కువ. పొనగంటి కూర ఉందండి, అది కూడా కట్ చేసుకోవాలి. ఎంత ఫ్రెష్గా ఉంది కదా, అది కూడా కట్ చేయాలి. నేను కత్తి తెచ్చుకున్నా కానీ దాంతో కట్ చేయాలంటే ఎలా, ఈ ఈడ తీసేటోళ్ళు లేరు కదా అని అందుకు చేత్తో తుంచేస్తున్నాను ఇట్లా. కానీ పండించుకుంటే అన్నీ అంటే పచ్చిమిరపకాయలు 140 అంటండి కిలో. అసలు మరి ఆశ్చర్యం అనిపించింది నాకైతే, అంత రేటు ఉన్నాయా అనిపిస్తుంది. నేను చెప్పలేదు, ఆ పండాకులను తీసేస్తేనే చెట్టుకు మళ్ళీ బలం వచ్చింది అని. ఇంక నుంచి మాత్రం నేతి బీరకాయలు ఎక్కువ వస్తాయండి. అన్నీ పూతలు వేస్తున్నాయి బాగా, అంటే ఎక్కడిక్కడ ఉండి మనకు కొంచెం పిందులైనాక కనిపిస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఈ పొడవు పొట్లకాయలు అయిపోయినాయి కానీ పిచ్చిక పొట్లకాయలు వస్తున్నాయి మళ్ళీ. అదే ఒక్కొక్కటి అదొకటిను, ఎందుకు పిచ్చిక పొట్లకాయలు తక్కువ వస్తున్నాయండి అవి కూడా. ఏదన్నా కూడా ఒకరు అంటే ఒక సామెతలాగా చెప్తున్నాను అనుకుంటారు, ఏమనుకుంటారు, కొంతమంది పిల్లల కోసం ఎదురు చూస్తుంటారు చూడు, వాళ్ళు పుట్టరండి. రోడ్డు పక్కన గుడిసెలు వేసుకొని ఉంటారు, వాళ్ళు చాకలేక ఇబ్బంది పడరు, వాళ్ళకి మాత్రం దేవుడు ఎమ్మిడెమ్మిడే ఇస్తాడండి. నాకు అదే చిత్రంగా అనిపించింది. ఏదైనా కూడా మనం వేసిన చెట్టుకి అంత రావు, పొడి మొలుస్తుంది చూడు, దానికి మనం ఎలాంటి పోషణ చేయకుండా ఉంటాం, అంటే ఏమి పట్టించుకోకుండా ఉంటాం చూడు, అది మాత్రం అసలు ఎట్లా కాసిద్దు. ఇది నిజమని నమ్ముతారా? ఏదైనా కూడా నువ్వు వెయ్యి, నువ్వు దానికి ఎంత సౌకర్యం చేస్తావో అది అంత తక్కువ. మనకేమన్నా పిల్లలు పుడితే అయ్యో అట్లా పోతే అది ఇట్లా పోతే ఇట్లా అని చెప్పి వాళ్ళని ఏదో బట్టల్లో చుట్టు చుట్టు పెడతాం. మాకు దగ్గర గుడిసెలు ఉన్నాయి కాబట్టి గుడిసెలు ఇక్కడ కనిపిస్తాయి, చూపిస్తాను. అది గ్రీన్ బ్లూ కలర్ పట్టలేస్తున్నాయి కదా, అవన్నీ గుడిసెలండి. ఆ గుడిసెల పిల్లలు ఏంటంటే రోడ్డు పక్కన ఒక్కోసారి పాకుతుంటారు అక్కడ బయట మట్టిలోనే. వాళ్ళు ఎంత హెల్తీగా ఉంటారో, ఇళ్ళల్లో పెట్టి అయ్యో కింద పెడితే మట్టి అయిద్ది, అక్కడ పెడితే ఎట్లా అన్నోళ్ళకేమో ఎన్ని టైం హాస్పిటల్ తీసుకెళ్తుంటారు. వాళ్ళు మాత్రం పిల్లలు భలే బాగుంటారండి. ఇది ఎంతమంది నమ్ముతారో నిజం అనుకుంటారో లేదో కానీ వాళ్ళకి రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుందంట ఆ పిల్లలకి. మనమేమో అయ్యో ఇట్లా పోతే ఎట్లా, అట్లా పోతే ఎట్లా అన్నట్టు. ఈ వర్షానికి మాత్రం ఈ వంకాయలు బాగా పెద్ద సైజే వస్తుంది, కానీ ఇది వీడియోలో చూపించి మాత్రం రాదు. ఇవి మాత్రం పండుతున్నాయండి, మళ్ళీ వస్తాయి. ఈ వర్షాలు తగ్గిన తర్వాత ఒకసారి కలుపులు తీయాలి. కానీ ఇది మాత్రం చాలామంది ఇంత సైజు వంకాయ కూడా ఉంటుందా, ఇంకా కొంచెం పెద్ద అవుతాయి ఏమోనమ్మా నువ్వు ముందే కోసేస్తున్నావు అంటున్నారు. లేదు లేదు, ఇది ఇదే సైజ్ అమ్మా. ఇంకా ఇది ఇంత సైజులోనే ఇది ఒక్కటి కావాలి చూడండి ఎట్లుందో కదా.
ఎంత మంచి కలర్ వచ్చిందో. ఎవరన్నా అడిగితే మాత్రం తీసి పెడతానమ్మా. నాకు కొన్ని ఏంటంటే దూరం ఎలా పంపించాలో తెలియక నేనేం చెప్తలేను. ఉంటున్నాయి కొన్ని సీడ్స్ అనేవి ఉంటున్నాయి, అవి ఎలా పంపించాలో నాకు అర్థం కావట్లేదు. సొర చెట్లు మాత్రం పీకేయాలనుకుంటున్నాను, ఎందుకంటే సొరకాయలు అసలు రావట్లేదు. సరే కాకరకాయలు లేకుండా పోయినాయి. ఏదో జబ్బ ఏదో చెప్పాను, కానీ ఇది ఇప్పుడే వస్తానే ఉంది. నేను అన్నీ కోసుకున్నాక చూపిస్తాను. అసలు ఇలాంటి వంకాయలు మీరు ఎప్పుడన్నా మీ ఊర్లో చూసారా? ఇవి చూడండి అసలు ఎంత బాగున్నాయి కదా. మీరు ఎప్పుడన్నా చూసారా అసలు మీ ఊర్లో? చాలామంది మాకు తెలియదు అని అంటున్నారు, అందుకు అడుగుతున్నాను. మీరు ఎక్కడన్నా చూసారా అని. కానీ కొన్ని కొన్ని మాత్రం చిలకలు, మాకు చిలకలు ఎక్కువ అండి. మీకుంటే లేదు, మొత్తం చెట్లు కాబట్టి మొత్తం ఫుల్ చెట్లు. ఇగో టమాటాలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసినాక ఇక్కడ ఉన్నాయి కొన్ని టమాటాలు పసుపులో. ఈ ఆకులు ఏంటంటే వర్షము ఎక్కువ పడినట్లేదు, పైన అది ఉండి కింద ఇట్లా టమాటా చెట్టు ఉంది, అందుకు దీంట్లో ఉన్నాయి. కానీ అక్కడ ఎన్ని పోయినాయండి. అసలు చూడు కలర్ ఎట్లుందో కదా, కొన్ని అంత బాగుంటుంది. ఇదిగోనమ్మా పొనగంటి కూర మొత్తం కట్ చేశాను. ఇలా కట్ చేసుకుంటే మనకు బాగా వచ్చింది. అన్నీ ఏర్లు చూడండి, నేను అప్పుడు అన్నీ తీసి తక్కువ మట్టేసాను, ఎక్కువ అన్నిట్లో పీకి దీంట్లో వేసాను. అప్పుడు అంటే నా వీడియోలు మొత్తం చూసేటోళ్ళు కదా అర్థమైద్ది. దీంట్లో వేసాను మొత్తం ఈ రూట్స్ అనేవి పైకి ఉన్నాయి. ఆ పైన ఎగిరేసింది నాకు ఎంత వచ్చింది మీకు చూపిస్తాను. అలానే అన్నీ తమ్మకాలు అన్నీ కోసానమ్మా. పొట్లకాయలు ఉన్నాయి కానీ నేను మళ్ళీ 2 రోజులు ఆగిన తర్వాత కోసుకుందాము అని కొయ్యలేదు ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇది పసుపులో ఎట్లుందో చూడు, ఏదో పాములాగా ఉంది కదా, ఇక్కడ ఉన్నాయి. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, 2-3 ఉన్నాయి. ఇంకా 2 డేస్ అయితే నాకు ఇప్పుడు మరిగింత కోసుకున్నా కదా, కోసుకుని అన్నీ ఎత్తుకు వెళ్ళిపోయి అదే వీళ్ళంతవరకు ఫ్రిడ్జ్లో పెట్టద్దు అన్నట్టు ఫీలింగ్ అవుతాను. ఇక్కడ చూడండి, నేను ఇక్కడే ఉంటే ఆ చెట్లు కనిపిస్తాయో లేదో కానీ మునగ చెట్టు మీద ఉన్నాయండి. అయ్యండి ఆ సౌండ్లు అయితే భలే ఉంటాయండి. కనిపిస్తున్నాయా? 2 పిచ్చుకలు వచ్చినాయి. ఆ పూతలు తింటున్నట్టుందండి, మునగ చెట్టు మీద ఉన్నాయి. అయ్యా అసలు ఎలా అనిపిస్తుంటుందో. ఇంటి ఫ్లవర్స్ ఉన్నాయి తిరుగుతూ ఉంటాయి. కానీ హైదరాబాద్ మొత్తం మాత్రం భయం గుప్పిట్లో ఉందండి. ఇక్కడైతే మా దగ్గర అయితే భలే భయపడుతున్నారు.
ఎందుకమ్మా భయం అనుకుంటారేమో, హైడ్రా ఏది ముందు ఇప్పుడు ఉంది కదా, ఆ చెరువులన్నీ కొట్టేస్తున్నారు. మేము ఉండే దగ్గర చెరువు ఇంతకుముందు పెద్ద చాట ఉంటుంది కదా, ఆ చాట అంత ఉండేది చెరువు. ఇప్పుడు సమోసాలాగా అయిపోయిందండి. నేను ఇక్కడికి వచ్చి 25 సంవత్సరాలు, అంటే మేము వేరే దగ్గర నుంచి ఇక్కడ ఈ ఏరియాలోకి వచ్చి 25 సంవత్సరాలు. అప్పుడేమో పెద్ద చాట అంత ఉన్న చెరువు ఇప్పుడు చిన్న సమోసా ఉంటుంది కదా, అలా అయిపోయింది. అది ఎప్పుడు వచ్చి కొట్టేస్తారా అన్నట్టు అందరూ భయపడిపోతున్నారు. ఎవరికి వాళ్ళే. కొంత ఏమో రోడ్డు కటింగ్లో పోతుందండి, కొంత ఏమో చెరువులు వెనక తీతలో మొత్తానికి కొంత పోతుంది. అది అట్లా ఉందన్నమాట. ఇదిగోండి ఇన్ని టమాటాలు ఖరాబ్ అయినాయండి, చూసారా? అది జూమ్ చేసి చూపించానేమో. అది అన్ని టమాటాలు. అది కాకరకాయలు అన్నీ వచ్చినాయండి. కొంచెం వంకాయలు, తమ్మకాయలు, కొన్ని బెండకాయలు, అలానే తాలింపుకి కరివేపాకు, చిన్న వంకాయలు అండి. నాకు కొన్ని ఉన్నాయి, అవి ఇవి చేస్తాను. టమాటాలు, పచ్చిమిర్చి ఉన్నాయి కానీ నేను కోయలేదమ్మని కోసి అక్కడ చాలా ఉన్నాయి. ఇది ప్రతి వాళ్ళు ఏంటంటే ఇప్పటికే అండి ఆంధ్ర వాళ్ళు కొంతమంది అటు వెళ్తున్నారు కదా అమరావతికి, ఇప్పటికే కొంత ఖాళీ అనిపిస్తుంది. ఈ భయం గుప్పిట్లో హైదరాబాద్లో బిక్ బిక్ అంటుంది. నేను ఇప్పుడు ఈరోజు గురువారం గుమ్మం పూజించుకుని కూడా చూపిస్తున్నాము. ఎంతమంది గుమ్మం పూజించుకోవడం ఇష్టమో కానీ నేను అది కూడా చూపిస్తాను మీకు, నేను ఎలా పూజించుకుంటాను అనేది. అంటే రేపు శుక్రవారం క్లీన్ చెయ్యొద్దు, తొడవద్దు అన్నట్టునే గురువారం రోజు నేను గుమ్మం బోధించుకుంటాను. ఇదిగోనండి చిన్న వంకాయలు హాఫ్ కిలో అన్ని వచ్చినాయి చూసారా. ఈ 3 సార్లు కోసినాయి, ఇది ఒకటి పండింది. ఈ 3 సార్లు కోసినాయి. బుట్ట కూడా చూసారు కదా, హాఫ్ కిలో. దీంట్లో ఎలాంటిది ఏం పోయేది ఏమి ఉండదు. ఈ తొడిని కోసేసి చేసుకోవటం. నాకు మొత్తానికి ఆ చెట్లు వేసినాక 2 సార్లు వచ్చినాయి అనమాట. ఇంతకుముందు ఒకసారి వచ్చినాయి, 3 పావు కేజీలు వచ్చినాయి అనమాట. అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని పెడితే ఇప్పుడు మళ్ళీ నాకు 3 సార్లు కోసినాయి, ఇవి వచ్చినాయి.